వేసవి సెలవుల సందర్భంగా విజయవాడలో ఈత కొలనులు చిన్నపిల్లలతో కళకళలాడుతున్నాయి. మున్సిపల్ కార్పొరేషన్ ఆధ్వర్యంలో వేసవి శిక్షణ శిబిరాలు నిర్వహిస్తున్నారు. గాంధీనగర్లోని ఆక్వా కాంప్లెక్స్లో చిన్నపిల్లలకు ఈతలో శిక్షణ ఇస్తున్నారు. ఉదయం, సాయంత్రం చిన్నారులకు ఈతలో మెళకువలు నేర్పిస్తున్నారు. సుమారు 350 మంది చిన్నారులు ఈతలో తర్ఫీదు పొందుతున్నారు. చిన్నారుల వయసును బట్టి కేటగిరీలుగా విభజించి ప్రత్యేక శిక్షణ ఇస్తున్నారు. ఈతంటే తమకు ఇష్టమని, అందుకే తల్లిదండ్రులను ఒప్పించి వచ్చామని పిల్లలు సంతోషంగా చెబుతున్నారు.
కోవిడ్ ముందు నేర్చుకొని మధ్యలో నాకు గ్యాప్ రావడం వల్ల నేను బ్రీతింగ్ ఎక్కువ తీసుకోలేకపోయాను, ఫ్లోటింగ్ ఇవన్నీ సరిగ్గా వచ్చేవి కాదు. కానీ తర్వాత నేను ఇక్కడికి మే 1 నుంచి స్విమ్మింగ్ రావడం వల్ల 1 మంత్లో నాకు డైవింగ్ ఇట్లా ఇవన్నీ నేర్పించారు. ఇప్పుడు నేను బాగా నేర్చుకుంటున్నాను. ఇదివరకు నేను టీవీ చూస్తా ఇంట్లో కూర్చొని ఆడుతూ ఉండేవాడిని, కానీ ఇప్పుడు స్విమ్మింగ్కి వచ్చిన తర్వాత కొంచెం హెల్తీగా బాగుంది ఇప్పుడు నాకు స్విమ్మింగ్లో.
నాకు బ్రీతింగ్ ప్రాబ్లం ఉంది. బ్రీతింగ్ ఇప్పుడు మంచిగా సెట్ అయిపోయింది. ఫస్ట్లో కొంచెం కష్టం అనిపించినా ఇప్పుడు చాలా ఈజీగా ఉంది. ఇక్కడ నేను మా డాడీని అడిగి మరీ జాయిన్ చేయించుకున్నా.
నాకు ఇక్కడ చాలా బాగా నచ్చింది. ఇక్కడ కోచెస్ ఇంకా సార్స్ బాగా నేర్పిస్తున్నారు. నేను ఫస్ట్ అయితే చాలా భయపడ్డాను, కానీ ఇప్పుడు బాగా ఫన్గా అనిపిస్తుంది. Short dip, long dip, bobbing, ఇంకా ఫ్లోటింగ్, ఇంకా కిక్కింగ్ నేర్పించారు. అది చేస్తుంటే నాకు చాలా బాగా అనిపిస్తుంది. సో నాకు ఇక్కడ చాలా బాగా నచ్చింది, రోజు రావాలనిపిస్తుంది.
నేను రోజు ఇక్కడ స్విమ్మింగ్ వస్తా, బాగా నేర్పిస్తారు. సార్ కూడా చాలా బాగా నేర్పిస్తారు, అన్నోళ్ళు కూడా చాలా బాగా నేర్పిస్తారు. నాకు బాగా స్విమ్మింగ్ వచ్చింది.
నేను మా ఇద్దరు పిల్లల్ని కూడా ఈ ఏడాది సమ్మర్ క్యాంప్లో జాయిన్ చేశాను. ఇక్కడ ఫెసిలిటీస్ అన్నీ కూడా చాలా బాగున్నాయి. వాటర్ అది మెయింటెనెన్స్ చాలా బాగుంది, హైజీనిక్గా ఉంది. కోచెస్ కూడా, మెంటర్స్ అందరూ కూడా చాలా ఫ్రెండ్లీగా పిల్లలకి చాలా వివరంగా క్రమశిక్షణతో నేర్పిస్తున్నారు.
మెయిన్ ఫిజికల్గా యాక్టివిటీ ఉంటుంది అని చెప్పి వాళ్ళకి జాయిన్ చేసాము. ఇక్కడ ఫెసిలిటీస్ అవి బాగున్నాయిలేండి. కోచెస్ చెప్పే విధానం కూడా చాలా బాగుంది. పిల్లలు కూడా బాగా ఎంజాయ్ చేస్తున్నారు. ఫస్ట్ అయితే వాటర్ ఫోబియా ఉంది మా పిల్లలకి, వాటర్లో దిగాలంటే కొంచెం భయపడేవారు.
300 మంది ఎక్సెట్గా జాయిన్ అయ్యారు. వచ్చే తల్లిదండ్రులు పిల్లల్ని తీసుకొని ఉదయం పూట వస్తున్నారు.